విప్లవ రాజకీయాలపై నిషేధం ప్రజాస్వామ్య వ్యతిరేకం. ఈ అంశంపైనే విరసం పాణి మాట్లాడతారు.
మిత్రులారా, ఒక మూడు నాలుగు రోజుల నుంచి నాకు కొద్దిమంది ఫోన్లు చేశారు. వరంగల్లో జరగబోయే సభ ఇంతకు జరుగుతుందా, జరగనిస్తారా అన్న సందేహం. అది న్యాయంగా రావాల్సిన సందేహమే వచ్చింది. అందువల్ల కొద్దిమంది రాలేకపోయి ఉండవచ్చు. మరికొంతమంది విప్లవోద్యమంపై నిషేధం ఎత్తివేత అనే శీర్షిక వల్ల రాలేకపోయి ఉండవచ్చు. చాలా బోల్డ్గా బంధుమిత్రుల సంఘం విప్లవోద్యమంపై నిషేధం ఎత్తివేత అన్నది, కానీ నిషేధం ఉన్నది భారత విప్లవోద్యమంలో సిపిఐ మావోయిస్టు మీద. కాబట్టి సిపిఐ మావోయిస్టు మీద నిషేధం ఎత్తివేయాలి అనే డిమాండ్ మీద జరుగుతుంది సభ. భయ సంకోచాలతో మరికొద్ది మంది రాకుండా పోయి ఉండవచ్చు. మనం ఇక్కడ ఒక వంద మందిమో రెండు వందల మందిమో కూర్చున్నాం. వరంగల్లో మావోయిస్టు పార్టీ మీద నిషేధం ఎత్తివేయాలి, ఆ నిషేధానికి అనుబంధంగా ఉన్న ఆ నిషేధం వల్ల వచ్చిన అక్రమ కేసులు ఎత్తివేయాలి, కుట్ర కేసులు ఎత్తివేయాలి, ఎన్ఐఏ దాడులు ఆపాలి, మిగతా చాలా పెద్ద జాబితా ఉన్నది, ఏమైనా ఉండవచ్చు. సిపిఐ మావోయిస్ట్ మీద నిషేధం ఎత్తివేయాలి అని బ్యానర్ పెట్టి చారిత్రాత్మక వరంగల్ పట్టణంలో ఈ సభ జరపడం నిజంగా ఇది ఒక చారిత్రాత్మక విషయం. ఈ సభ జరగడమే ఒక చారిత్రాత్మక విషయం. ఈ హాల్లో ఎంతమంది ఉంటారు, అన్యమన్నట్టు వక్తలు ఎంతెంతసేపు మాట్లాడతారు, చాలాసేపు మాట్లాడొచ్చు, ఇబ్బంది ఏం లేదు. దానికి చాలా విషయాలు ఉన్నాయి కూడా మాట్లాడవలసినవి. అవి కాదు సమస్య, అవి కాదు దీని చుట్టూ ఉన్నది. దీని చుట్టూ ఉన్నది ఏమిటంటే ముప్పై రెండేళ్ల పాటు మధ్యలో ఒకసారి ఒక ఆరు నెలల పాటు, మరొకసారి ఒక ఆరేడు నెలల పాటు సడలింపు మినహాయిస్తే ముప్పై రెండేళ్ల పాటు నిరవధికంగా కొనసాగుతూ ఉన్న నిషేధం ఏదైతే ఉన్నదో ఆ నిషేధాన్ని ఎత్తివేయాలి అని కోరడం, ఆ కోరడం కూడా అమరుల బంధుమిత్రుల సంఘం కోరడం నిజంగా చారిత్రాత్మక విషయం. ఎందువల్లంటే ఈ కరపత్రంలో ఒక విషయం రాశారు, నిషేధము అనేది చట్ట రూపంలో, ఎందుకంటే ఆధునిక ప్రభుత్వాలన్నీ కూడా చట్టాల రూపంలో పనిచేస్తూ ఉంటాయి. అక్రమ చట్టాలే అయినా అప్రజాస్వామిక చట్టాలే అయినా ఏవైనా సరే. కానీ నిషేధం అనేది చట్టపరమైన సమస్య మాత్రమే కాదు, నిషేధం అనేది మానవ సంబంధాలకు సంబంధించిన సమస్య కూడా. ఈ విషయం మనందరికంటే, సమాజంలోని పౌరులందరికంటే, ప్రజలందరికంటే కూడా అమరుల బంధుమిత్రుల సంఘం నిషేధము అనేది ఒక మానవ సంబంధాల దుఃఖాల ఉద్వేగాల సమస్యగా అనుభవిస్తున్నది కాబట్టి ఆ సంస్థ నిషేధం ఎత్తివేయాలి అని మీటింగ్ పెట్టడం చాలా సమయోచితమైన విషయం, చాలా అత్యవసరమైన విషయం. ఇది ఏకకాలంలో ఒక అద్భుతమైన రాజకీయ విషయము, అంతే మానవ జీవితానికి, నాగరికతకు, సంస్కృతికి, విలువలకు సంబంధించిన విషయం. మనం నిజంగా ప్రజాస్వామిక సమాజంలో ఉన్నామనుకుంటే ఎందువల్ల అంటే ప్రజాస్వామ్యంలో లేము అని నాలాంటి వాడు అనడం కాదు, సుజాత గారు కూడా అన్నారు ఇది ప్రజాస్వామ్యం అంటే నాకు అనుమానం కలుగుతుంది. అడుగడుగున దళితురాలుగా, దళిత మహిళగా పుట్టిన నాకు ఇది ప్రజాస్వామ్యమేనా అని సందేహం వస్తుంది. ఇంతమందికి సందేహం వచ్చిన తర్వాత ఇక ఇది ప్రజాస్వామ్యం అనడానికి వీల్లేదు. రాజ్యాంగబద్ధంగానే నియంతృత్వం కొనసాగుతూ ఉన్నది. ఈ ప్రజాస్వామ్యం మీద విమర్శ పెట్టినా, ఈ రాజ్యాంగం మీద విమర్శ పెట్టినా చాలా మందికి ఆగ్రహం కలగవచ్చు. కానీ మన అనుభవంలో తేలుతున్నది ఏమిటంటే రాజ్యాంగబద్ధ నియంతృత్వం కొనసాగుతున్న భారతదేశంలో తప్పనిసరిగా నిషేధాలు ఉండడం ఏమీ అనౌచిత్యం కాదు. ఎందువల్ల అంటే అణచివేత, హింస, దోపిడీ, వివక్ష, అంతులేని పోరాట అణచివేత రూపాలు కొనసాగుతున్న భారతదేశంలో రాజకీయ ఉద్యమాల మీద, రాజకీయ స్వేచ్ఛ మీద నిషేధం అనేది చాలా పాలక వర్గాలకు చాలా మామూలు విషయం. అందువల్లనే డెబ్బై ఐదేళ్ల ప్రజాస్వామ్య దేశంలో ముప్పై నాలుగేళ్ల పాటు, అంటే రెండు తరాల ప్రజలు జీవిత కాలంలో మన కళ్ళెదుట మనం జీవిస్తున్న స్థలకాలాలలో విప్లవ రాజకీయాల మీద, మావోయిస్టు రాజకీయాల మీద నిషేధం కొనసాగుతూ ఉన్నది. దాన్ని ఈరోజు ఇక్కడ మనం సవాల్ చేస్తూ ఉన్నాం, దాన్ని ఈరోజు మనం ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇది ప్రజాస్వామ్యానికి, నాగరికతకు, రాజ్యాంగానికి లోబడే విషయమేనా, తగినదేనా ఇది అని ఈరోజు మనం ఇక్కడ ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సభ చాలా సందేశాలు ఇస్తూ ఉన్నది. ఇంతకు నిషేధం ఎందుకు వచ్చింది? నేను రెండు విషయాలు నిషేధం గురించి చెప్పి మరి మనం ఏం చేయాలో, ఏం చేయగలము, ఏం చేయడానికి అవకాశం ఉన్నదో నా ఆలోచనలు పంచుకొని ముగిస్తాను. తొంభై రెండు మేలో నిషేధం వచ్చింది. తొంభై ఒకటిలో నూతన ఆర్థిక విధానాలు వచ్చాయి. తొంభై రెండులో నిషేధం రావడానికి, అప్పటి పూర్వ పీపుల్స్ వార్ మీద నిషేధం రావడానికి ఒక తక్షణ దీర్ఘకాలిక రాజకీయ ఆర్థిక కారణాలు ఉన్నాయి అని అనుకుంటూ ఉన్నాను మిత్రులారా. నూతన ఆర్థిక విధానాలు అనే పేరుతో ఈ రోజు మనం ఏదైతే గ్లోబలైజేషన్ అంటూ, కార్పొరేటైజేషన్ అంటున్నామో, ఈ కార్పొరేటైజేషన్ వెనక అది నూతన ఆర్థిక విధానాలుగా, ప్రైవేటీకరణగా ఆరంభమైంది కదా. సరిగ్గా దాన్ని ఎదిరించగల, దాన్ని ప్రశ్నించగల సమరశీల శక్తిగా ఆ రోజు భారతదేశంలో, ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, మధ్య భారతదేశంలో దాన్ని ఎదిరించగల దార్శనికత, దాన్ని ఎదిరించగల రాజకీయ ఆర్థిక దృక్పథం, దాన్ని ఎదిరించగల సాహసోపేతమైన ఆచరణ ఉన్న ఏకైక శక్తి అప్పటికి సిపిఐఎంఎల్ పీపుల్స్ వార్ మాత్రమే. దాన్ని సమరశీలంగా ఎదుర్కోగలుగుతుంది, దాన్ని ఓడించగలుగుతుంది. దాన్ని ఓడించడం అంటే కేవలం పోరాటం మాత్రమే కాదు, ప్రత్యామ్నాయాలు నిర్మించగలుగుతుంది. ఈ ప్రత్యామ్నాయం తప్పనిసరిగా నూతన ఆర్థిక విధానాలు అనబడి ఒక ప్రపంచ స్థాయి రాజకీయ ఆర్థిక వ్యవస్థకి, దానికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి సామ్రాజ్యవాదానికి, దానికి ఇక్కడ ఒత్తాస పలుకుతున్నటువంటి దళారీ పాలక వర్గానికి సవాళ్లు విసరగల శక్తిగా అప్పటి విప్లవోద్యమం ఉన్నది. కాబట్టి అది విస్తరించగల, వికసించగల శక్తిగా, అది ప్రజల భారత ప్రజలను సమరశీల పోరాటాల వైపుగా నడిపించగల శక్తిగా ఉన్నది అనే విషయాన్ని పాలకులు గ్రహించారు. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పాలకులు గ్రహించారు. అప్పటికే చాలా రకాల అణచివేత రూపాలు ఉన్నాయి. అంతకుముందు ఎన్టీ రామారావు కాలంలో వచ్చిన నిర్బంధం ఉన్నది.
ఈ అన్ని నిర్బంధాలను, ఈ అన్ని అణచివేత రూపాలను ముందుకు తీసుకెళుతూ చట్టబద్ధంగానే విప్లవోద్యమం మీద నిషేధాన్ని తీసుకొచ్చే తీసుకొచ్చారు. ఇప్పుడు చాలా మంది అంటూ ఉన్నారు, నిజంగానే నిషేధం ఎత్తివేస్తే, ఇప్పుడు ఒకవేళ నిషేధమే ఎత్తివేస్తే ఇప్పుడు విప్లవోద్యమం బహిరంగంగా బహిరంగంగా వచ్చి పనిచేస్తుందా అని ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు. చాలా హేతుబద్ధమైన ప్రశ్నే. అంతకంటే ముందు ఇంకొక ప్రశ్న ఉంది. తొంభై రెండులో చట్టబద్ధంగా నిషేధం రావడానికి పూర్వం కూడా చాలా రకాల నిర్బంధాలు, అణిచివేతలు ఉన్నాయి కదా, చట్ట రూపంలో లేకపోవచ్చు అని అడుగుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ తొంభై రెండు నాటి నిషేధానికి చట్ట రూపంలో దీనికోసమే ఒక చట్టాన్ని తీసుకుని వచ్చి నిషేధించడానికి తప్పనిసరిగా రాజకీయ ప్రాధాన్యత ఉన్నది. ఆధునిక భారతదేశ చరిత్రలో దానికి ఒక ముఖ్యమైన స్థానం ఒకటి ఉంది. పాలకవర్గ వ్యూహాల వైపు నుంచి ఆలోచిస్తే, పాలకవర్గ యుద్ధాల వైపు నుంచి చూస్తే, ఎందువల్ల అంటే తొంభై రెండు నాటి నిషేధం అనేది, ప్రజాపత్రికా చట్టం పేరుతో వచ్చే నిషేధం అనేది తర్వాత జాతీయ స్థాయిలో యుఏపిఏ పేరుతో నిషేధంగా అది పరిణమించింది, దేశవ్యాప్త నిషేధంగా అది పరిణమించింది. ఎందువల్ల అంటే ప్రపంచ బ్యాంకు ఆర్థిక విధానాలకు ప్రయోగశాలగా ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని ఆంధ్రప్రదేశ్ ఏమి చవిచూసిందో ఈ రోజు యావత్ భారతదేశము నిజానికి ఈ భారతదేశంలో భాగం కావు అని చెప్పినటువంటి ఈ రోజుకు చెప్తున్నటువంటి కాశ్మీర్తో సహా తాజాగా లద్దాఖ్ లో జరుగుతున్నటువంటి పరిణామాలు పరిశీలిస్తే గ్లోబలైజేషన్ కార్పొరేటీకరణగా ఎంత విస్తృత రూపం దాల్చిందో మనం కాశ్మీర్లో మనకు అర్థమవుతుంది. అంటే భారతదేశము అని ఏదైతే అంటున్నామో ఈ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దగ్గర నుంచి దేశవ్యాప్తంగా కార్పొరేటీకరణ విస్తరించే క్రమంలో విప్లవోద్యమం మీద చట్టబద్ధ నిషేధం కూడా విస్తరిస్తూ వచ్చింది. కాబట్టి ఇక్కడ మనం ఈ రోజు నిషేధం గురించి మాట్లాడుతున్నామంటే, ఈ రోజు పదేళ్ల చంద్రబాబు కేసీఆర్ ప్రభుత్వం పోయి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. పైగా ఆయన ప్రజాస్వామ్య పునరుద్ధరణ అని చెప్పాడు. ఈ చెప్పడం నిజంగానే ఆ మాటకుండే అర్థం తెలిసి చెప్పాడా ఏమో మనకు తెలియదు. ఎందువల్ల అంటే భారతదేశంలో ఏ ప్రభుత్వానికంటే, ఏ పార్టీ కంటే కూడా బహుశా గత పదేళ్ల సంఘ పరివార్ పాలన మినహాయిస్తే భారతదేశంలోని అన్ని అన్యాయాలకు, అక్రమాలకు, దుర్మార్గాలకు, దోపిడీ విధానాలకు పునాది వేసింది కాంగ్రెస్ పార్టీ. ఈ నిషేధాన్ని తీసుకుని వచ్చింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీయే, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ప్రభుత్వంలో. తిరిగి మళ్ళీ దీన్ని యుఏపీఏగా దేశవ్యాప్తం చేసి దేశవ్యాప్తంగా దీని నిషేధం తీసుకొచ్చింది కూడా తిరిగి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వమే. ఆ పరంపరలోని రేవంత్ రెడ్డి ఏ అర్థంలో అన్నాడో ఏమో గాని ప్రజాస్వామ్య పునరుద్ధరణ చేస్తాను అని చెప్పాడు. తప్పనిసరిగా మనం పట్టుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఆయన ఎందుకన్నా అన్నయ్య గాక, ఏ రకంగానైనా అన్నయ్య గాక, మనం ఆయన చొక్కా పట్టుకొని నీకు ప్రజాస్వామ్య పునరుద్ధరణ అంటే తెలియకపోతే వినండి, తెలంగాణ ప్రజలు చెప్తూ ఉన్నారు, ఇది తెలంగాణ ఇది తెలంగాణలో ప్రజాస్వామ్య పునరుద్ధరణ అంటే. ఈ పనులు నువ్వు చేయకపోతే నీవు నీవిచ్చిన హామీని నీవు ఉల్లంఘించినట్టే. చాలా విచిత్రమైన విషయం ఏమిటంటే ఆయన ప్రమాణ స్వీకారం రోజు ఆ మాట చెప్పాడు.
మళ్ళీ నిన్న హరగోపాల్ గారు మిత్రులు కలిసినప్పుడు చర్చకు వచ్చింది. ఈ మధ్య కాలంలో సుమారు మూడు నెలల పాటు ఎన్ని రంకెలు వేశాడో, ఎన్ని ప్రసంగాలు చేశాడో, ఎన్ని పథకాలు తెచ్చాడో ప్రజాస్వామ్యం గురించి మాత్రం ఆయన మాట్లాడలేదు, నోరు విప్పి మాట్లాడలేదు. కాబట్టి మనం ఆయనకు నువ్వు చెప్పిన ప్రజాస్వామ్య పునరుద్ధరణ గురించి ఏమంటావు మరి అని నిలదీయవలసిన అవసరం ఉంది. నిలదీసి ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఎట్లా ఉండాలో చెప్పవలసిన అవసరం కూడా ఉన్నది. నేనేమనుకుంటానంటే కేసీఆర్ పాలన నుంచి వచ్చిన అన్ని రకాల, తెలంగాణలో వచ్చిన లేదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి అన్ని రకాల ప్రజా సంఘాల మీద, ప్రజల మీద వచ్చినటువంటి కేసులు, దాడులు, కుట్ర కేసులు ఏవైనా కానీ అక్కడి నుంచి నిన్న మొన్న సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కాంగ్రెస్ మీద పెట్టినటువంటి కుట్ర కేసు దాకా ఈ కేసులన్నింటికీ మూలం ఏమిటి అంటే సిపిఐ మావోయిస్ట్ మీద నిషేధం ఉండటము. ఎందువల్ల అంటే న్యూ డెమోక్రసీ వాళ్ళు నిషేధించబడ్డ పార్టీ అని వాళ్ళు ఆరోపించడం, వాళ్ళేమో కాదు కాదు మాది నిషేధించబడ్డ పార్టీ కాదని వాళ్ళు చెప్పుకోవాల్సిన స్థితి రావటం. చూడండి ఎంత విచిత్రము. రచయితలను తీసుకుపోయి మావోయిస్ట్ పార్టీతో సంబంధాలు అంటగడతారు, కళాకారుల్ని మావోయిస్ట్ పార్టీ సభ్యులని అంటారు, పాత్రికేయులు మావోయిస్ట్ పార్టీకి ఏవో సేవలు చేశారు, పనులు చేసి పెట్టారు అంటారు, బంధుమిత్రుల సంఘం వాళ్ళనేమో మావోయిస్టు మృతదేహాలను మీరు అంత్యక్రియలు చేశారు అంటారు. అంటే తెలంగాణలో మనం ఏ ప్రజాస్వామిక హక్కుల ఉల్లంఘనాన్ని మనం జాబితా వేస్తే ఈ జాబితా ఇరవయో ముప్పయో నలభయో వందో ఉల్లంఘనలు జరుగుతూ వచ్చాయి, హక్కుల ఉల్లంఘనలు. వీటన్నింటికి మూల కారణం ఏమిటి అంటే, వీటన్నింటి వెనక వాళ్ళు చెప్తున్నటువంటి తప్పుడు కథనాలు ఏమిటంటే, తప్పుడు ఆరోపణలు ఏమిటంటే మావోయిస్టు పార్టీతో సంబంధం ఉండటము అనేసి. కానీ మావోయిస్టు పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ లాగా, బీఆర్ఎస్ లాగా ఒకనొక రాజకీయ పార్టీ కదా. సంబంధం ఉంటే ఏమిటి? టెంపరీ మనుషులు అడగవచ్చు ఈ మాట. కానీ వాళ్ళు ఏమంటారంటే అది నిషేధించబడ్డ పార్టీ కాబట్టి నీకు సంబంధాలు ఉన్నాయి అని అంటే, లేదా ఉన్నాయని మేము ఆరోపిస్తే అది నేరమే. కాబట్టి ఇక్కడ కూర్చున్న వాళ్ళు కానీ రాలేకపోయిన వాళ్ళు కానీ ఎవరైనా సరే తెలంగాణ ప్రజలు ఈరోజు ఈ చిన్న అవకాశాన్ని వాడుకొని ప్రజలందరి పౌర ప్రజాస్వామిక హక్కుల ఉల్లంఘనకు, గత పదేళ్ల నియంతృత్వ పాలనకు కారణమైన నిషేధం ఏదైతే ఉందో ఆ నిషేధానికి వ్యతిరేకంగా మనం అందరం పోరాడవలసిన అవసరం ఉన్నది. ఇది కేవలం పౌర ప్రజాస్వామిక హక్కుల సమస్య మాత్రమే కాదు, ఇది సామాజిక జీవితంలో చాలా విస్తారమైనటువంటి ముఖ్యమైన అంశం. ఇది ఒక పెద్ద ఉక్కపోత, ఇది ఒక పెద్ద దుఃఖం, ఇది ఒక పెద్ద ఎడబాటు, ఇది ఒక పెద్ద విషాదం. ఇది అసలు చంపేస్తారు వాళ్ళు. చంపేసిన తర్వాత శవాన్ని తెచ్చుకోవడానికి పోదామనుకుంటే వాళ్ళు నిషేధించబడ్డ పార్టీలో సభ్యులు కాబట్టి శవాన్ని ఇవ్వాలా వద్దా, శవాన్ని తీసుకోవాలా లేదా, శవానికి దహనం చేయాలా లేదా అనబడే విషయాల దాకా, లేదా చచ్చిపోయిన వాళ్ళని స్మరించుకోవాలా లేదా, ఆ చచ్చిపోయిన వాళ్ళ దగ్గర దీపం పెట్టుకోవాలా లేదా, అక్కడ ఒక స్తూపం కట్టుకోవాలా లేదా, ఒక పుస్తకం అచ్చులు వేయాలా లేదా, రాసే వాళ్లకు సమస్య, పుస్తకం వచ్చేసే వాళ్లకు సమస్య, కొనే వాళ్లకు సమస్య, అమ్మే వాళ్లకు సమస్య.
చూడండి, ఏమిటిది నిషేధం అనే పేరుతోటి. ఆమె ఆర్కే పుస్తక ప్రచురణప్పుడు జరిగినటువంటి గొడవంతా మనందరికీ గుర్తుంది కదా. ఏమిటి అదంతా? నిషేధం అనే సాకుతోటే. నిజానికి ఆయన తెలంగాణకు హైదరాబాద్కు వచ్చింది నిషేధం లేని పార్టీ నాయకుడిగా వచ్చాడు ఇక్కడికి, తెలంగాణకు వచ్చి వెళ్ళిపోయాడు. మళ్ళీ తిరిగి చూడలేదు, అనారోగ్యంతో చనిపోయాడు. బంధుమిత్ర సంఘం వాళ్ళు ఆయన సహచర పుస్తకం వేద్దామనుకుంది, నిషేధం ఉంది కాబట్టి పుస్తకం అచ్చు వేయడానికి వీల్లేదు, నిషేధం ఉంది కాబట్టి స్మరించుకోవడానికి వీల్లేదు. గత ఏడాదిన్నరలో మీరు ఆశ్చర్యపోతారు, గత ఏడాదిన్నర కాలంలో రెండు తెలుగు రాష్ట్రాలలో ఎన్ఐఏ దాడులు చేసి పుస్తకాలు జప్తు చేసిన అన్ని సందర్భాలలో వాళ్ళు మర్చిపోకుండా జప్తు చేసిన పుస్తకం ఏమిటయ్యా అంటే సాయుధ శాంతి స్వప్నం. అంటే నిషేధం ఎక్కడి దాకా పోతుంది? ఇప్పుడు ఏం ప్రశ్న వస్తుందంటే మనకి పాఠకులకు, నేను రచయితగా చెప్తున్నాను, పాఠకుడిగా చెప్తున్నాను, మనకే సందేహం వస్తుంది అంటే ఏ పుస్తకం ఇంట్లో పెట్టుకోవాలి, ఏ పుస్తకం చదవాలి, అమ్మే వాళ్ళకైతే ఏ పుస్తకం అమ్మాలి, రాసే వాళ్ళకైతే ఏది ఇబ్బంది కాకుండా ఎన్ఐఏ వాళ్ళు రాకుండా కేసులు పెట్టకుండా లౌక్యంగా ఏమి రాయాలి. చూడండి ఎక్కడ దాకా పోతుందో ఇది, ఎన్ని విలువల పతనానికి దారితీస్తుందో, ఎన్ని భయాలకు దుఃఖాలకు సందేహాలకు లోను చేస్తుందో చూడండి. కాబట్టి ఈ రోజు నిషేధం ఎత్తివేత అనేది సిపిఐ మావోయిస్ట్ పార్టీకి సర్వీస్ చేయడం కోసం కాదు. నిజానికి వాళ్ళు ఏమంత గట్టిగా అడగట్లేదు. ఇందాక వేణు చెప్పాడు, ఎందువల్ల అంటే నిషేధ కాలంలోనే మీరు గమనించండి, తొంభై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు భారత విప్లవోద్యమ చరిత్రలో ఆ మాటకొస్తే ఇరవై ఒకటవ శతాబ్దపు విప్లవోద్యమాల చరిత్రలో భారత మావోయిస్టు ఉద్యమం గుణాత్మకమైన దశకు చేరుకున్న దశ కాలం అది. ఇరవై ఒకటో శతాబ్దంలో విప్లవాలు విజయవంతం కాకపోవచ్చు, ఇండియాలో కూడా విప్లవం విజయవంతం కాకపోవచ్చు, ఇప్పుడిప్పుడే కాకపోవచ్చు కూడా. కానీ తొంభై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు వరకు కూడా చాలా ఆటుపోట్లు, ఉన్నదని పోయిందని లెక్కలు వేసి, మనుషులతోటి తుపాకులతోటి తలలతోటి లెక్కలు వేసి విప్లవోద్యమం బలంగా ఉన్నదా బలహీనంగా ఉన్నదా పోలీసులు మాత్రమే కాదు, చాలా మంది మేధావులు కథలు రాశారు వాటి మీద, విప్లవోద్యమం ఎంత బలహీనంగా ఉందో చెప్పడం కోసం. అంటే మన మేధస్సును, తెలివిని, పాండిత్యాన్ని దేనికోసం వెచ్చిస్తున్నామో చూడండి. ఆ పని ఎట్లాగో పోలీసులు చేస్తారు, ఇంటెలిజెన్స్ వాళ్ళు చేస్తారు, కానీ రచయితలు కూడా ఆ పని చేసేందుకు దిగజారిపోయే స్థితి ఈ ముప్పై రెండేళ్లలో వచ్చింది. కానీ ఈ ముప్పై రెండేళ్లలోనే భారత విప్లవోద్యమం ఒక దళారీ ఆర్థిక విధానానికి, సామ్రాజ్యవాద ఆర్థిక విధానానికి, బ్రాహ్మణీయ కుల ఫాసిజానికి, కార్పొరేటీకరణకు ప్రత్యామ్నాయ శక్తిగా నిలబడగలుగుతుంది అని ఈ ముప్పై రెండేళ్ల నిషేధ కాలంలోనే విప్లవోద్యమం నిరూపించుకున్నారు. బలహీనపడలేదా? దెబ్బతినలేదా? మనుషులు చనిపోలేదా? సహజ మరణాలు, అసహజ మరణాలు, అనారోగ్య మరణాలు, అంతు చిక్కని మరణాలు చాలా జరిగాయి. చాలా పెద్ద నష్టం జరిగింది. కానీ నిలబడి ఉండటం ఉంది కదా, నిలబడి నిలబడి ఉంది కదా. అంటే మావోయిస్ట్ పార్టీ ఎంత సమరశీల అంతర్గత శక్తి ఉన్న పార్టీని మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. దానికి ఎంత వర్గ పోరాట శక్తి ఉందో ఒకసారి మీరు అంచనా వేసుకోండి. దానికి ఎంత దా దార్శనికత ఉందో ఒకసారి మీరు అంచనా వేసుకోండి. ఈ రోజు పడిపోవచ్చు, ఈ రోజు మనుషులు చచ్చిపోవచ్చు, ఈ రోజు నాయకులు అరెస్టు కావచ్చు, కానీ భవిష్యత్తు పట్ల, చరిత్ర క్రమం పట్ల ప్రజా మానవ కర్తృత్వం ఎట్లాగా వికసిస్తుందో, వర్గ పోరాటం ద్వారా అది ఎట్లాగా ముందుకు పురోగమిస్తుందో తెలిసి ఉన్నందువల్ల అనేక రకాల ఆటుపోట్లను, అగత్తలను దాటుకుంటూ అది పురోగమిస్తూ ఉన్నది. ఎందువల్ల పురోగమిస్తున్నది అంటే ఈ దేశంలో ఎవరెవరికి విప్లవం కావాలో వాళ్ళందరినీ అది ముట్టుకున్నది. అంటరాని కులాలను, ఆదివాసులను, బహుజనులను, అన్ని రకాల వాళ్ళ. అంతకంటే ఎక్కువగా గణనీయంగా సగర్వంగా చెప్పవలసింది ఏమిటంటే, ఈ ఈ సమావేశం మనం వియుక్త కథ దగ్గర ప్రారంభించుకున్నాం ఈరోజు. మన ఈ మధ్య ఒక మిత్రుడు అన్నారు, ఒక ఐదారు మంది కూర్చున్నప్పుడు, వాళ్ళెవ్వరూ మావోయిస్టు ఉద్యమం గురించి తెలిసిన వాళ్ళు కాదు, మావోయిస్టు ఉద్యమం పట్ల గౌరవం నమ్మకం ఉన్న వాళ్ళు కూడా కాదు. ఒక ఫ్యాక్ట్ చెప్పారు వాళ్ళు. నేను మౌనంగా ఉన్నాను వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే. ఈరోజు భారతదేశంలో బహుశా గత గత ఎనభై తొంభై ఏళ్ల నూరేళ్ల భారతదేశ చరిత్ర చూస్తే మహిళలను సగానికంటే ఎక్కువ మందిని తమ పార్టీలో నింపుకున్న, తమ ఉద్యమంలో నింపుకున్నటువంటి పార్టీ ఒక్క సిపిఐ మావోయిస్ట్ మాత్రమే అని వాళ్ళు మాట్లాడుకుంటే నేను విన్నాను. కేవలం సంఖ్య కాదు, సంఖ్య చాలా ఉంటారు, బీజేపీలో కూడా చాలా మంది ఉంటారు, సంఖ్య కాదు కావాల్సింది. మనుషులు సమరశీల పోరాటాలు చేయగల, వందల వేల ఏళ్ల నాటి బంధనాలు విముక్తం చేసుకోవాలని ఎరుక పొందిన, పితృస్వామ్యాన్ని మాత్రమే కాదు భూస్వామ్యాన్ని, సామ్రాజ్యవాదాన్ని మొత్తంగా తుదముట్టించాలి అని ఒక ప్రాపంచిక దృక్పథాన్ని సంతరించుకున్న సృజనాత్మకమైన కళాత్మకమైనటువంటి మానవులు నూతన మానవులుగా తయారు కావడం అనేది ఉంది కదా. అట్లాంటి ఒక శక్తిగా ఈరోజు అట్లాంటి ఒక అద్భుతమైన శక్తిగా మహిళల్ని ఆ ఉద్యమం తయారు చేసింది. ఇవన్నీ ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే అంత శక్తివంతమైనటువంటి ప్రజలకు అత్యవసరమైన, ప్రజలను విముక్తం చేయడానికి భరోసా ఇచ్చినటువంటి ఒక రాజకీయ కార్యక్రమాన్ని, ఒక సాంస్కృతిక కార్యక్రమాన్ని, ఒక విముక్తిదాయకమైనటువంటి కార్యక్రమాన్ని అందించినటువంటి పార్టీని ప్రజలకు చేరువ కాకుండా చెయ్యాలి అనే ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నం అది పదే పదే ఉమ్మవుతూ ఉన్నది, పదే పదే ఓడిపోతూ ఉన్నది. అయినా సరే ఆ ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఆ చేయడంలో నిషేధం ఒక ముఖ్యమైన విషయం. ఆ చేయడంలో నిషేధం ఒక ముఖ్యమైన విషయం. అందువల్ల మనం దానికి వ్యతిరేకంగా పోరాడవలసిన అవసరం ఉంది. ఈ నిషేధాన్ని కేవలం తెలంగాణలో ఎత్తివేయ మాత్రమే కాదు. ఎందువల్లంటే చాలా మంది మిత్రులు అంటూ ఉన్నారు, దానికి ఒక ప్రముఖ సంపాదకుడు నాతో అన్నారు, చాలా హేతుబద్ధమైన ప్రశ్న అది కూడా. ఆయన ఏమన్నారంటే, తెలంగాణలో ప్రభుత్వం మారింది, చిన్న అవకాశం ఏదో వచ్చింది, నిషేధం ఎత్తివేయమని మీరు అంటున్నారు కదా, ఈ రోజు మావోయిస్ట్ పార్టీ మీద దేశ స్థాయిలో నిషేధం ఉన్నది, అసలు అంతర్జాతీయ టెర్రరిస్ట్ సంస్థలు దాన్ని భాగం చేశారు మావోయిస్ట్ పార్టీని, తెలంగాణలో నిషేధం ఎత్తివేయడానికి సాధ్యమవుతుందా, ఎత్తివేస్తే ప్రయోజనం ఉంటుందా అనేసి. మరి ప్రయత్నం చేయడానికి ఇది ఒక ప్రశ్నే, నిజానికి ముఖ్యమైన ప్రశ్నే ఇది.
కాబట్టి నిషేధం ఎత్తివేస్తే తెలంగాణలో ప్రయోజనం ఉండదేమో అని అనుకుని మౌనం పాటించడమా, లేకపోతే తెలంగాణతో సహా ఆంధ్రాతో సహా దేశవ్యాప్తంగానే మావోయిస్టు ఉద్యమం మీద నిషేధం ఎత్తివేయాలి అని డిమాండ్ చేయడం అవసరమా? ఇది మనం ఆలోచించవలసిన విషయం. ఎందువల్లంటే రేపు సాధారణ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఈ సాధారణ ఎన్నికలలో బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ కూటమితో సహా దేశంలోని అనేక లౌకిక ప్రజాస్వామిక దళిత బహుజన శక్తులన్నీ, పీడిత అస్తిత్వవాద శక్తులన్నీ కూడా బీజేపీ బ్రాహ్మణీయ ఫాసిజానికి వ్యతిరేకంగా నిలబడుతూ ఉన్నాయి కనుక ఇవి అన్నీ కాంగ్రెస్ వెనుక పనిచేయడానికి సిద్ధమవుతూ ఉన్నాయి కనుక అందరూ కలిసి ఆలోచించవలసిన ఒక ఉమ్మడి ప్రశ్న ఏమిటంటే, భారత సమాజం క్రియాత్మకంగా ఉండాలి అంటే, భారత సమాజం సృజనశీలంగా ఉండాలి అంటే, భారత సమాజం కేవలం ఏదో ఒక వర్గానికో కులానికో ప్రాంతానికో సంబంధించినటువంటి డిమాండ్కి మాత్రమే పరిమితం కాకుండా భారత మానవ ప్రజలందరూ విముక్తం కావాలనే కోరిక ఉన్నటువంటి ఒక రాజకీయ కార్యక్రమం, సైద్ధాంతిక దృక్పథం ఉన్నటువంటి మావోయిస్టు ఉద్యమం మీద నిషేధం ఎత్తివేయాలి అనే డిమాండ్ చేయవలసిన అవసరం ఉన్నది. ఇది ఆ పార్టీ కోసం కాదు, సమాజం భయంలో నుంచి బయటికి రావడానికి. నిజానికి ఈరోజు ఈ సభ ఎందుకింత తక్కువ హాజరుతో జరిగింది? మూడు నెలలు అయిపోయింది. మూడు నెలలు అయిపోయినా కూడా ఇంకా మన ప్రజలకు, మన అభిమానులకు, మన సంఘాలలో ఉండే వాళ్లకు భయ సంకోచాలు ఉన్నాయి. మావోయిస్ట్ పార్టీ మీద నిషేధం ఎత్తివేయాలి అనే డిమాండ్ మీద జరిగే మీటింగ్కి వెళ్తే ఏమవుతుందో, ఇది కూడా హేతుబద్ధమైన భయమే. కాబట్టి భయ సమాజాన్ని భయం నుంచి విముక్తం చెయ్యాలి. సమాజాన్ని క్రియారహిత, ఎందుకంటే ఫాసిజం అంటేనే మనుషుల్ని క్రియారహితం చేయడం, క్రియాశూన్యం చేయడం. కాబట్టి మనుషులందరూ క్రియాత్మకంగా, యాక్టివ్గా, మిలిటెంట్ గా తమ గురించి, తమ పక్క వాళ్ళ గురించి, తమ కుటుంబం గురించి, లోకం గురించి ఆలోచించి సృజనశీలంగా ఎదగడానికి ఈ నిషేధం ఆటంకంగా ఉంది. కాబట్టి నిషేధాన్ని ఎత్తివేయాలి అనేసి మనం దేశవ్యాప్తంగా కూడా డిమాండ్ చేయవలసినటువంటి, అట్లాంటి దానికి అవకాశం ఉంటే దాన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎట్లా ఉంటుంది అంటే, ఒక పక్క ఆయనేమో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తానని చెప్తూ ఉంటాడు, ఇంకొక పక్కనేమో ఎన్ఐఏ దాడులు జరుగుతూ ఉంటాయి, కుట్ర కేసులు పెడుతూ ఉంటారు, ఛత్తీస్గఢ్ నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి పౌరహక్కుల సంఘం నాయకుడిని ఎత్తుకుపోతూ ఉంటారు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రజాస్వామ్య పునరుద్ధరణ జరుగుతుందా లేదా అని సందేహం కలుగుతుంది. ఆ సందేహం నిజానికి చాలా భయానికి లోను చేస్తుంది. కాబట్టి ఇది తెలంగాణ సమస్య మాత్రమే కాదు, ఈ మొత్తం యావత్ దేశానికి సంబంధించినటువంటి సమస్య ఇది. దీనికి వ్యతిరేకంగా ఈరోజు ఒక రాజకీయ ఆందోళన జరగవలసిన అవసరం ఉన్నది. నేనేమనుకుంటున్నానంటే మనందరము బాహాటంగా ఈ మీటింగ్ వల్ల ఒక ప్రయోజనం జరిగింది. మావోయిస్ట్ పార్టీ పేరు తీసి ఇట్లా కరపత్రాలు అచ్చు వేసుకోగలుగుతూ ఉన్నాం. ఇట్లా బ్యానర్ పెట్టి ఊరంతా పోస్టర్లు వేసి మావోయిస్ట్ పార్టీ మీద నిషేధం ఎత్తివేయాలి. చూడండి, ఒక పేరు చెప్పడానికి భయపడుతున్న కాలాన్ని మనం చూసాం.
ఒక పేరును ఉచ్చరించడానికి సందేహానికి లోనైన కాలాన్ని మనం అనుభవించాం. ఈరోజు ఏం జరుగుతుంది? ఒక చిన్న సాహసం చేసింది బంధుమిత్రుల సంఘం. ఏ పేరునైతే మూసేద్దామనుకున్నారో, ఏ పేరునైతే వినపడకుండా చేద్దామనుకున్నారో, ఏ పేరును తలిస్తే భయపడే స్థితిని కల్పించారో ఆ పేరు ఈ రోజు ఇదే వరంగల్లో, ఈరోజు అంబేద్కర్ భవన్లో వేదిక మీదకి, బ్యానర్ మీదకి ఎక్కింది అది. కాబట్టి మనం చేయగలం మిత్రులారా, చిన్న చిన్న పనులే చేద్దాం. నిషేధం ఎత్తివేస్తారా లేదా అనే విషయాన్ని ఓపెన్ ఎండెడ్ గా వదిలేద్దాం. ఎందుకంటే అవన్నీ మన చేతిలో పనులు మాత్రమే కాదు. మనం ఎంత ఉద్యమాన్ని నిర్మించినా సరే, ఎందువల్ల అంటే వైమానిక దాడులు ఆపి వెయ్యాలి అనేసి మనం ఉద్యమం చేస్తే తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, మధ్య భారతదేశంలో చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగితే ఒక ఆరు నెలల పాటు ఆగిపోయాయి. తిరిగి మళ్ళీ వైమానిక దాడులు జరుగుతూ ఉన్నాయి. సైనిక క్యాంపులు ఎత్తివేయాలి అనేసి మూడేళ్లుగా పోరాటం చేస్తూ ఉంటే తాత్కాలికంగా వెనక్కి తగ్గినట్టే తగ్గి తిరిగి మళ్ళీ సైనిక క్యాంపులు పెడుతూ ఉన్నారు. మళ్ళీ తిరిగి వేలాది లక్షలాది సైనిక బలగాలను తిరిగి మళ్ళీ మోహరిస్తున్నటువంటి స్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నా చేతిలో మాత్రమే ఉండదు నిషేధం ఎత్తివేత అనేసి. మనం కోరుకున్నంత మాత్రం ఏది మాత్రమే కాదు, కానీ మనం కోరుకున్నామా లేదా అనేది రేపు పొద్దున చరిత్ర మనల్ని నిలదీసే అవకాశం ఉంది. ఒక న్యాయమైన, ఒక అవసరమైన, ఒక చారిత్రాత్మకమైన డిమాండ్ని మనం అందుకున్నామా లేదా, ఆ డిమాండ్ చుట్టూ శక్తి మేరకు మనుషుల ఆలోచనలు మనం పోటీ చేసామా లేదా, ఆ డిమాండ్ చుట్టూ ఒక కదలికను తీసుకుని వచ్చామా లేదా, ఆ డిమాండ్ చుట్టూ ప్రభుత్వం మీద కనీసమైన ఒత్తిడిని తీసుకొచ్చామా లేదా, రేపు పొద్దున చరిత్ర మనల్ని నిలదీసే అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న ప్రయత్నాలే కావచ్చు, నిషేధం ఎత్తివేతతో సంబంధం లేకుండానే ఏ పేరునైతే మూసివేద్దామనుకున్నారో, ఏ ఉద్యమాన్ని అయితే ప్రజలు దూరం చేద్దామనుకున్నారో, ఏ ఆలోచననైతే మన మనస్సులో నుంచి నిఘా పెట్టి భయపెట్టి, ఎందువల్ల అంటే మావోయిస్టు రాజకీయాలు ఉన్నాయి అనే విషయాన్ని వాళ్ళు ఊహించి ఎన్ఐఏ దాడులు చేశాక, యుఏపీఏ కేసులు పెట్టిన తర్వాత మన చుట్టూ ఉండే వాళ్ళలో వచ్చే ఆలోచనల్లో వచ్చిన మార్పును మనం గమనిస్తూనే ఉన్నాం. నిర్బంధం సామాన్యమైంది కాదు. నిర్బంధం రక్తపాతానికి, హింసకు శవాలు పడడంతో మాత్రమే అది రుజువు కాదు. నిర్బంధం అనేది మన వ్యక్తిత్వాలను తొలిచివేస్తుంది, మన చైతన్యాన్ని ఎండగడుతుంది, మన ఆలోచనల్లో మార్పు తీసుకుని వస్తుంది. కాబట్టి దానికోసమైనా సరే, మనల్ని మనం కాపాడుకోవడం కోసమైనా సరే, మన విశ్వాసాలను ధాటిగా బహిరంగంగా మావోయిస్టు రాజకీయాలతో నాకు ఏకీభావం ఉన్నది, మావోయిస్టు రాజకీయాలు మాత్రమే మానవ ఈ దేశానికి విముక్తిదాయకమైనవి, ఈ దేశంలోని అన్ని రకాల ప్రీతి అస్తిత్వ ప్రజలను విముక్తం చేయగల శక్తి ఆ రాజకీయాలకు, ఆ పార్టీకి మాత్రమే ఉన్నది అని మనం చెప్పగల స్థితికైనా సరే మనం చేయగలిగే వాళ్ళం కాదు. నా వరకు నేనైతే చేయగలిగేవాడిని కాదు మిత్రులారా.
కేవలం రాసేవాడిని, మాట్లాడేవాడిని మాత్రమే. కానీ చెప్పడానికి, నమ్మడానికి, విశ్వాసాన్ని పదిలపరుచుకోవడానికి, మన చుట్టూ ఎంత ఎంత భయాందోళన ఉన్నట్టు ఉన్నప్పటికీ కూడా, మన చుట్టూ ఎంత చీకటి ఆవరించి ఉన్నప్పటికీ కూడా, మన చుట్టూ నోరు పగలడానికి వీల్లేని స్థితి దాపురించినప్పటికీ కూడా, మన హృదయంలో, మన మేధలో మన నమ్మకాన్ని పదిలంగా దాచుకోవడానికైనా సరే నిషేధం అనేది ఆటంకంగా ఉంది కాబట్టి, నిషేధం పేరుతో అణచివేత కొనసాగుతున్నది కాబట్టి, దానికి వ్యతిరేకంగా పనిచేసే క్రమంలో ఏది వద్దన్నాడో ఆ పని మనం చేయడానికి సిద్ధం కావాలి. ఏ పేరు ఉచ్చరించడానికి నిషేధం అని చెప్పాడో ఆ పేరును బహిరంగంగా, బాహాటంగా, గొంతు బిగ్గరగా దాన్ని వినిపించడానికి మనం సిద్ధం కావాలి. అట్లా మనం సిద్ధం కాకపోతే మనకు మనం పరాయి వాళ్ళమైపోయే ప్రమాదం ఒకటి ఉంది మిత్రులారా. మనుషులు ఎవరికి పరాయి వాళ్ళైపోయినా పర్వాలేదు, కానీ తమ ఆలోచనలకు, తమ ఒరవడికి, తాము రూపొందిన తీరుకి, తమ వ్యక్తిత్వానికి పరాయి వాళ్ళు కావడం అనేది చాలా విషాదకరమైన విషయం. ఇంత విషాదకరమైన స్థితిలో కూడా మొన్న విరసం సభలకు వచ్చిన ఆదివాసీ మిత్రులు పోతూ పోతూ ఒక మాట అనిపోయారు. మీరు అది గమనించి చదివి ఉంటారు ఎక్కడైనా. మనం మామూలుగా ఆనవాయితీగా అంటాం కదా, ఇప్పుడు నేను ఇక్కడి నుంచి మా ఊరికి పోతూ ఉంటే మీరు అంటారు ధైర్యంగా పోయిరండి, వెళ్ళిరండి అనేసి. అట్లా ఏదో అనబోతే ధైర్యంగా పోయిరండి అంటే వాళ్ళే భయం లేకుండా పోరాడండి అని చెప్పి వెళ్ళిపోయారు. భయపడకండి, ధైర్యంగా పోరాడున్నాం. మీరు గత రెండు రోజుల నుంచి పత్రికల్లో వస్తున్న కథనాలు, వ్యాసాలు విని ఉంటారు. దండకారణ్యంలో ఎంత పెద్ద ఎత్తున సైనికీకరణ జరుగుతున్నదో మీరు గమనించి ఉంటారు. ఎందువల్ల అంటే నేను చాలాసార్లు చెప్పాను, భారత రాజకీయ ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన కార్పొరేటీకరణ అనేది, కార్పొరేటీకరణ, సైనికీకరణ అనబడే రెండు కవల పిల్లలకు, విష కవల పిల్లలకు సంబంధించిన వ్యవస్థ అది. కేవలం అది ఆ రాజకీయ ఆర్థిక విషయం మాత్రమే కాదు, అది ఒక సైనిక వ్యూహం. అది ఆ రాజకీయ ఆర్థిక అంతరార్థాలలో సైనిక వ్యూహం ఉంటుంది. దానికి ఒక సైనిక వ్యూహం అంతరార్థాలలో ఒక రాజకీయ ఆర్థిక విధానం ఉంటుంది. కలగలిసినటువంటి ఒక విషజీవి అది భారత రాజకీయ ఆర్థిక వ్యవస్థ అనేది. కాబట్టి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా, ముఖ్యంగా మధ్య భారతదేశంలో సైనికీకరణ జరుగుతున్న ఈ కాలంలో ఆ సైనికీకరణకు, బ్రాహ్మణీయ హిందుత్వ ఫాసిజానికి, కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా మనం పోరాడవలసిన అవసరం ఉంది. ఈ పోరాటాల గురించి మీరు అక్షరము రాసినా, గొంతెత్తి ఒక మాట మాట్లాడినా మిమ్మల్ని వెంటనే, ఎందుకంటే ఇంత సమరశీలమైనటువంటి డిమాండ్లు, ఇంత ప్రచండమైనటువంటి డిమాండ్లు పెట్టి మాట్లాడి రాసి పనిచేయగల తెగువ ఎక్కడ ఉంటుందో వాళ్ళు గుర్తించగలుగుతారు. కాబట్టి వెంటనే యూఏపీఏ కేసులు పెడతారు, మావోయిస్ట్ పార్టీతో సంబంధాలు ఉన్నాయి అని చెప్పేసి. అది నిషేధించబడ్డ పార్టీ కాబట్టి అని అంటారు అదనంగా. వీటన్నింటి నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి, మన చైతన్యాన్ని కాపాడుకోవడానికి ఈ అన్ని పోరాటాలు చేయాలి అంటే, కనీస స్థాయి పోరాటాలు చేయాలంటే, గరిష్ట స్థాయి కాదు, కనిష్ట స్థాయి పోరాటాలు చేయాలంటే కూడా చేతనైన పోరాటం చేయాలంటే కూడా నిషేధం అనేది ఆటంకంగా ఉంది. కాబట్టి మొట్టమొదట నిషేధాన్ని ఎత్తివేయాలి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్య పునరుద్ధరణ అనే పనికి అది దిగదలుచుకుంటే, దిగదలుచుకోరంటే వేరే విషయం, మనకేమీ భ్రమలు లేవు. ఎందుకంటే కాంగ్రెస్ ఉండే హీన చరిత్ర మనకు తెలుసు, అణచివేత చరిత్ర మనకు తెలుసు. నేను ఆ వారసుని కాదు, ఆ కాంగ్రెస్ పార్టీ ఆ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వారసు వారసుని కాదు అని రేవంత్ రెడ్డి చెప్తే, ఒకవేళ చెప్పగలిగితే, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించగలిగితే, ఆయన మొట్టమొదటి చేయవలసింది మావోయిస్ట్ పార్టీ మీద, దాని అనుబంధ సంఘాల మీద నిషేధం ఎత్తివేయాలి అని మనం ఇక్కడి నుంచి గట్టిగా డిమాండ్ చేస్తూ మన కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకుపోవాలి అని చెప్తూ ముగిస్తున్నాను.